హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి excellent brand new 2 BHK independent house అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ హౌస్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని యొక్క క్వాలిటీ, కన్స్ట్రక్షన్ గురించి, లోపల చేసినటువంటి ఇంటీరియర్ డిజైన్ గురించి, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ హౌస్ ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉంది, దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు అనే వివరాలు కూడా మీకు క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల దానికి సంబంధించి డైరెక్ట్ ఈ హౌస్ కి సంబంధించి బిల్డర్ యొక్క నెంబర్ పైన కనిపిస్తుంది కానీ ఆ నెంబర్కి అయితే కాల్ చేసేయచ్చు అనమాట. మీకు ఎవరికి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇక మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి నాకు బూస్టప్ గా ఉంటుంది, తప్పకుండా ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్లో ఇదే విధంగా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషన్ నెంబర్ కనిపిస్తుంది కాబట్టి ఆ నెంబర్కి అయితే కాల్ చేసేసేయండి. ఇక లేట్ చేయకుండా ఫస్ట్ ఈ హౌస్ ఎలా కన్స్ట్రక్షన్ చేశారు, ఏంటి మనకి ఈ యొక్క హౌస్ యొక్క ప్లానింగ్ ఏంటి అనేది కూడా పూర్తిగా చూసేద్దాం, పదండి.
Audio Jungle.
ఇక చూసారు కాండి, మనం ముందు ఈ హౌస్ యొక్క ఎలివేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఎల్ఈడి లైట్స్ తోటి మనకి నైట్ కూడా బ్యూటిఫుల్ లుక్ వచ్చే విధంగా మంచి లైట్ సెటప్ అయితే డిజైన్ చేశారు. మంచి కలర్స్ కూడా డిజైనింగ్ అయితే చేయడం అయితే జరిగింది అనమాట. ఇక మనకి ఇది వచ్చేసి ఈ హౌస్ ముందు వచ్చేసరికి మనకి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి హౌస్ వరకు సీసీ రోడ్ కూడా అనేది పోయడం జరిగింది అనమాట. మనకి ఈ హౌస్ కి సంబంధించి ఇగోండి చూడండి, మనకి ఇక్కడ పూల మొక్కలు పెట్టుకునే విధంగా చూడండి ఎంత బాగా మనకి ఐరన్ గ్రిల్ తోటి అయితే డిజైన్ చేశారు. లోపల పూల మొక్కలు కూడా పెట్టడం జరిగింది. చాలా మంచిగా ప్లానింగ్ చేసేసి మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు చూడండి. ఎక్కడ ఇది అనేది చేయరు. మనకి ఈ బిల్డర్ అనేది ఈ విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇక ఈ హౌస్ యొక్క చూడండి కార్ పార్కింగ్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఈజీగా మనకి పెద్ద ఫార్చునర్ కార్ కూడా ప్లేస్ చేసుకునేంత స్పేషియస్ గా అయితే ఉందన్నమాట. మంచి డైమెన్షన్స్ 30 into 45 dimensions తోటి ఉంది కాబట్టి చాలా బాగా అంటే చాలా బాగా ప్లానింగ్ అయితే డిజైన్ చేశారు. ఇక ఈ హౌస్ మెయిన్ గేట్ యొక్క పిల్లర్స్ కి కూడా చూసుకున్నట్లయితే మనకి రెండింటికి చూడండి మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ అయితే చేయడం జరిగింది. గేట్స్ కూడా మంచి గేజ్ ఉన్నటువంటి గేట్స్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇక ఈ పార్కింగ్ మొత్తం చూసుకున్నట్లయితే మనకి గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. ఇక్కడ పైన చూడండి కార్ పార్కింగ్ లో అసలు ఎంత మంచి జూమర్ ని డిజైన్ చేశారో, ఒక బ్యూటిఫుల్ లుకింగ్ తోటి మనకి డిజైనింగ్ అయితే చేశారనమాట. మనకి fall ceiling with LED lights తోటి. అలాగే ఇక్కడ మనకి నార్త్ సైడ్ గల్లీలో కూడా చూడండి మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. మళ్ళా సైడ్ కి పైన ఫాల్ సీలింగ్ కూడా లైట్స్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు, ఎల్ఈడి లైట్స్ తోటి. ఎవరు చేయరు అనమాట. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ డోర్ కి లెఫ్ట్ అండ్ రైట్ లో చూడండి ఎంత మంచిగా బ్యూటిఫుల్ గా మన మెయిన్ ముఖద్వారం, మన సింహద్వారం మంచి లుక్ కోసం మనకి లైట్స్ అయితే డిజైన్ చేశారు. ఇక ముందుగా ఈ హౌస్ యొక్క మెయిన్ డోర్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం చూడండి ఇండియన్ టేక్ వుడ్ తోటి మంచి క్వాలిటీ తోటి మంచి ప్లానింగ్ తోటి మంచిగా ఫినిషింగ్ ఉన్నటువంటి మంచి సైజు ఉన్నటువంటి ఇండియన్ టేక్ వుడ్ డోర్ అయితే మనకి డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక మనం లోపల హౌస్ లోపల కనుక చూసుకున్నట్లయితే మనకి దీని లోపల ఉన్నటువంటి ప్లానింగ్ కానీ లోపల ఇచ్చినటువంటి ఇంటీరియర్ డిజైనింగ్ కానీ ఎక్సలెంట్ గా అయితే చేశారనమాట. చూడండి ఎవరు జూమర్స్ తో సహా మనకి ఎక్సలెంట్ గా చూడండి ఎల్ఈడి లైట్స్ తోటి ఫాల్ సీలింగ్ విత్ జూమర్ తోటి మనకి డిజైన్ చేశారనమాట. ఇక మనం ఈ పార్టీషన్ ఏదైతే ఉందో మనకి ఇది వచ్చేసరికి టీవీ యూనిట్ అనమాట. టీవీ యూనిట్ లాగా డిజైన్ చేశారు. చూడండి ఎంత మనకి స్ట్రక్చర్ తోటి మనకు మంచి క్వాలిటీగా అయితే డిజైన్ చేశారు. చూసారు కండి టీవీ యూనిట్. ఇది అయిపోతే మనకి ఇక్కడ చూడండి మనకి యూపీవీసీ విండోస్ మస్కిటో జాలీస్ తోటి మనకి యూపీవీసీ విండోస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఇక్కడ వచ్చేసరికి కూడా చూడండి మనకి ఏదైనా ఒక ఫోటో లాగా డిజైన్ చేసుకుని ఏదైనా ఫ్లవర్స్ లాగా పెట్టుకోవడానికి కూడా ఒక గ్లాస్ ఫిట్టింగ్ తోటి అయితే చేసేసుకోవచ్చు. మనకి విండోస్ మొత్తం మనకి గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి ఇక్కడ రైట్ సైడ్ లో ఇక్కడ కూడా మనకి ఒకటి ఫోటో ఫ్రేమ్ వాల్ ఫ్రేమ్ లాగా అయితే డిజైన్ చేశారు. ఇక మనం కిచెన్ లోకి ఎంటర్ అయ్యే ముందు కిచెన్ అండ్ మనకు వచ్చేసరికి డైనింగ్ సెక్షన్ లోకి ఎంటర్ అయ్యే ముందు చూస్తున్నారుగా ఈ స్పేస్ ఏదైతే ఉందో మనకి చిన్న కమాండ్ టైప్ అనేది డిజైన్ చేశారు. మనకి ఇక్కడ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ చూసుకోండి డైనింగ్ సెక్షన్ ఎంత స్పేషియస్ గా ఉందో. ఈజీగా 8 చైర్స్ ఉన్నటువంటి టేబుల్ అయితే డైనింగ్ టేబుల్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. చాలా మంచి ప్లానింగ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక మనం కిచెన్ లో చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనకి కౌంటర్ లాగా అనేది డిజైన్ చేశారు. కిచెన్ కౌంటర్ లాగా అయితే డిజైన్ చేశారు. మనకి చూడండి లైట్స్ కూడా బ్యూటిఫుల్ లైట్స్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక మనం ఈ కిచెన్ చూసుకున్నట్లయితే ఎల్ షేప్ లో మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారనమాట. చూస్తున్నారు కానీ మన కిచెన్ లో కూడా fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. మనకి కబోర్డ్స్ ఫిక్స్ చేసుకోవడానికి సెల్ఫ్లు కూడా డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ కిచెన్ నుండి మనకి ఇగోండి బయటకి ఈస్ట్ ఫేసింగ్ లో మనకి హౌస్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ లో మనకి డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇగోండి ఈ ఏరియా మొత్తము మనకి బ్యాక్ ఇదిగోండి చూడు మొత్తం గల్లీ మొత్తం మన గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. ఇక్కడ ఒక చిన్న వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇక దీంట్లో ఉన్నటువంటి బెడ్రూమ్స్ కూడా చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం వచ్చేసరికి బెడ్రూమ్స్ కి ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ మనకి స్ట్రైట్ గా వచ్చినట్లయితే మనకి ఇండియన్ కమౌట్ తోటి ఒక యాంటీస్కిడ్ డీటెయిల్స్ తోటి వాష్రూమ్ అనేది డిజైన్ చేశారు. ఇక ఇక్కడ లెఫ్ట్ చూసుకుంటేనేమో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది, రైట్ చూసుకుంటేనేమో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది అనమాట. ముందుగా మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. చూస్తున్నారు కానీ ఇది వచ్చేసరికి మనకు మాస్టర్ బెడ్రూమ్ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. చూడండి, కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి పైన చూసుకున్నట్లయితే fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ బీరువా ప్రొవిజన్ ఇచ్చారు. మనకి చూస్తున్నారు కానీ మొత్తం కబోర్డ్ సెక్షన్ కి అయితే డిజైన్ చేశారు సెల్ఫ్ లో. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ ఉందన్నమాట. చూడండి, ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి మనకి యాంటీస్కిడ్ టైల్స్ తోటి మనకి డిజైనింగ్ అయితే చేశారు. మంచి బ్యూటిఫుల్ గా దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే దీంట్లో కూడా మనకి వాల్ స్ట్రక్చర్ అయినా కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. చూస్తున్నారు కానీ మనకి స్ట్రక్చర్ పెట్టేసి మంచిగా అసలు ఎంత గోల్డ్ కలర్ ఫ్లవర్స్ తోటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు ఈ వాల్ ని. ఇక దీంట్లో కూడా fall ceiling with LED lights అయితే ప్రొవైడ్ చేశారు. మొత్తం దీనికి వచ్చేసరికి కబోర్డ్ సెక్షన్ కూడా డిజైన్ చేయడం అయితే జరిగింది. మనకి హౌస్ కి వెంటిలేషన్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ గా వెంటిలేషన్ అనేది ఉందన్నమాట. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంతా ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకి అది ఎటువంటి ప్రాబ్లం ఉన్నటువంటి ల్యాండ్ అయితే కాదండి. మొత్తం మనకి ప్రెసెంట్ పట్టా ల్యాండే, మీకు ఎవరికి ఇష్యూ లేదు. వాళ్ళు ప్రెసెంట్ సేల్ చేసుకోలేదు. అది చేసుకుంటే మనకి డెఫినెట్ గా అక్కడ కూడా హౌసెస్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పట్లో అయితే హౌసెస్ లేవు, మనకి ఫ్యూచర్ లో అయ్యే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఈ బెడ్రూమ్ లో నుంచి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో నుంచి లో రూఫ్ లో మన పాత సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి లో రూఫ్ ను కూడా డిజైన్ చేయడం అయితే జరిగింది. సో గైస్ చూసారు కదండి ఈ హౌస్ యొక్క ప్లానింగ్ ఎలా ఉంది, ఎంత అద్భుతంగా లోపల ఇంటీరియర్ డిజైనింగ్ అయినా కానీ, ఫాల్ సీలింగ్ సెటప్ అయినా కానీ, మనకి లైట్స్ ఇచ్చినటువంటి ఇంకా మంచి క్వాలిటీ తోటి ఇచ్చినటువంటి మనకి హౌస్. ఈ హౌస్ వచ్చేసరికి 150 గజాలలో వెస్ట్ ఫేస్ లో మనకి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక మనం ఇక్కడ ఈ సెక్షన్ పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ ఉన్నటువంటి సెక్షన్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, మనకి మొత్తం ఈ వాల్ కి కూడా మనకి గోల్డ్ కలర్ లైనింగ్ తోటి మంచిగా టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఇక్కడ వచ్చేసరికి మనకి చిన్న వాష్ ఏరియా కూడా ఇచ్చారు. హ్యాండ్ వాష్, బయట అవుట్ సైడర్స్ ఎవరన్నా వచ్చినప్పుడు హ్యాండ్స్, కాళ్ళు, చేతులు కడుక్కొని రావడానికి మనకి అక్కడ ప్రొవిజన్ అయితే ఇచ్చారు. ఇవి మొత్తం పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ అన్నమాట. ఈ స్టెప్స్ మొత్తం చూసుకున్నట్లయితే మనకి గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. అలాగే ఇక్కడ ఏ బిల్డర్ ఇవ్వట్లేదండి ఇంత ప్లానింగ్ తోటి, ఇంత క్వాలిటీ తోటి, ఇంత మంచిగా మనకి హౌస్ డిజైనింగ్ చేసి మనకి ఇక్కడ చూడండి, మనకి పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ దగ్గర కూడా ఒక అందమైన జూమర్ నిచ్చి చూడండి, బ్యూటిఫుల్ జూమర్ తోటి, ఎల్ఈడి లైట్స్ తోటి, మనకు వాల్ పెయింటింగ్ తోటి మనకి ఇగోండి చూడండి ఒక గ్లాస్ ఫిట్టింగ్ చేసి బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. ఇక ఇది మనం వచ్చేసరికి మొత్తం పైన టాప్ లో అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కాబట్టి మొత్తం ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మంచిగా డెవలప్ అయిపోయినటువంటి ఏరియాలో మెయిన్ రోడ్ కి కేవలం 150 మీటర్స్ దూరంలోనే మనకి మనకి బస్ రూట్ ఏదైతే ఉందో మనకి మెయిన్ రోడ్ ఎక్స్ రోడ్ నుంచి మనకి రాంపల్లి ఎక్స్ రోడ్ నుంచి మనకి ఆమ్నంపేట వైపు మనకి వరంగల్ హైవే కూడా కనెక్ట్ అయిపోతుంది అనమాట. దీని మీదకి వెళ్ళేటువంటి మనకి 150 ఫీట్ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్ కి కేవలం మనకి 150 మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఇక దీంట్లో చూసుకుంటున్నారు కాండి, ఇది వచ్చేసరికి మనకి ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు ఏమైనా సిట్టింగ్ లాగా మనకి కూర్చొని మాట్లాడుకొని ఏమన్నా సెలబ్రేట్ చేసుకోవడానికి మనకు ఒక 2 టేబుల్స్ లాగా కూడా పైన డిజైన్ చేయడం అయితే జరిగిందనమాట. సో గైస్ చూసారు కాండి, ఈ హౌస్ గురించి మొత్తం హౌస్ అయితే చూసేస్తారు కదా. ఈ హౌస్ ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఈ బిల్డర్ యొక్క కన్స్ట్రక్షన్ ఎలా వాడారు అనేది కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. చూసారు కాండి, హౌస్ మనకి క్వాలిటీ విషయంలో ఎటువంటి రాజీ లేదు. మనకి మొత్తం ఈ హౌస్ మొత్తం రివర్ శాండ్, మొత్తం ఇసుకతోనే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మనకి దీనికి వాడినటువంటి పెయింట్స్ అయినా, మనకి వైర్లు అయినా, మనకి మొత్తం సిమెంట్ అయినా, బ్రిక్ అయినా, బ్రిక్ మొత్తం మనకు వచ్చేసరికి కరీంనగర్ బ్రిక్ మాత్రమే యూజ్ చేశారు. మనకి రెడ్ బ్రిక్ మాత్రమే యూజ్ చేశారు అనమాట. సో మనకి హౌస్ లో క్వాలిటీలో మాత్రం ఎటువంటి రాజీ లేదు, అన్ని నెంబర్ 1 క్వాలిటీని అయితే యూజ్ చేశారు. ఇక ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే చర్లపల్లికి కేవలం 3 to 4 kilometres దూరంలో, అలాగే మనకి ORR exit number 9 ORR లోపల మనకి ఎగ్జిట్కి వచ్చేసరికి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి నాగారం మున్సిపాలిటీలో నాగారంలో మనకి హౌస్ అయితే నాగారం మున్సిపల్ పర్మిషన్స్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందనమాట. మీకు ఎక్సలెంట్ గా క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి మంచి కాలనీలో మనకి హౌస్ అయితే ఉందండి. ఇక చూసారుగా అండి, ఈ హౌస్ మొత్తం వీళ్ళు చేసినటువంటి కన్స్ట్రక్షన్ అయినా, వీళ్ళ క్వాలిటీ అయినా, అలాగే వీళ్ళు ఇచ్చేటువంటి లోపల ఉన్నటువంటి చిన్న చిన్న ఫెసిలిటీస్ అయినా ఎంతో బ్యూటిఫుల్ గా డిజైన్ చేసి అయితే ఇచ్చారు. సో నేను మీకు చెప్పుకో విషయం ఏంటంటే ఒకటండి, ఈ హౌస్ అనేది ఆల్రెడీ సేల్ అయిపోవడం అయితే జరిగింది. సేమ్ ఇదే విధంగా ఇది 150 గజాలలో వెస్ట్ ఫేసింగ్ లో కన్స్ట్రక్షన్ చేశారు. సేమ్ ఇదే టాప్ క్వాలిటీ తోటి ఎక్సలెంట్ డైమెన్షన్స్ తోటి 167 గజాలలో 30x50 dimensions తోటి మనకి ఇదే విధంగా ఈస్ట్ ఫేస్ లో మనకి 30 ఫీట్ రోడ్డుకి మనకి ఆల్రెడీ వీళ్ళ హౌస్ అయితే ప్రెసెంట్ కన్స్ట్రక్షన్ అవుతుందండి. అది వచ్చేసరికి మనకి ప్రెసెంట్ ఎలివేషన్ అనేది కూడా డిజైన్ చేస్తున్నారు, ప్లాస్టింగ్ పొజిషన్ లో ఉంది. లోపల ఏమైనా చిన్న చిన్న చేంజెస్ కావాలన్నా ప్రెసెంట్ ఇప్పుడు కనుక మీరు బిల్డర్ కి కాంటాక్ట్ అయితే తప్పకుండా మీకు నచ్చిన విధంగా వాళ్ళు ప్లాన్ చేసే విధంగా అయితే మనకి 100% అయితే అవకాశం ఉంది. ఈ హౌసెస్ కి మనకి అప్ టు మనకి 90% వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే వస్తుంది అనమాట. ఈ హౌస్ కి నియర్ బై మనకి ఆ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. రాంపల్లి ఎక్స్ రోడ్ నుండి మనకి ఆమ్నంపేటగా మనకి వరంగల్ హైవేకి వెళ్ళేటువంటి మనకి అలాగే ఎగ్జిట్ నెంబర్ 9కి వెళ్ళేటువంటి మనకి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో మనకి బస్ రూటు, ఆ మెయిన్ రోడ్ కి అతి దగ్గరలోనే మనకి 167 స్క్వేర్ యార్డ్స్ లో హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ హౌస్ ఆ హౌస్ ఉన్నటువంటి లొకేషన్ లో కనుక చూసుకున్నట్లయితే 700 స్క్వేర్ యార్డ్స్ లో మనకి పార్క్ అయితే డిజైనింగ్ చేశారు. మొత్తం వాకింగ్ ట్రాక్స్, జాగింగ్ ట్రాక్స్, మనకి అన్ని మనకి డిజైనింగ్ అయితే చేయడం అయితే జరిగింది. అక్కడ drainage connection, water connection, current connection, all facilities తోటి కంప్లీట్ అయిపోయింది అనమాట. దానికి వచ్చేసరికి ఒక మినీ ఫంక్షన్ హాల్ టైపు మనకి ఒక 100 మెంబర్స్కి ఫంక్షన్ చేసుకునే విధంగా మనకు చిన్న ఫంక్షన్ హాల్ కూడా మనకు ఆ హౌస్కి నియర్ బై అయితే ఉన్నాయి. మంచి లొకేషన్లో, మంచి ప్రైమ్ లొకేషన్లో, the best quality construction తోటి మంచి నెంబర్ 1 ఏరియాలో మనకి హై మెయిన్ రోడ్డుకి కేవలం ఒక 150 మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీరు ఆ హౌస్ కనుక విజిట్ చేయాలంటే డైరెక్ట్ పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి హౌస్ విజిట్ చేపిస్తారు. నచ్చినట్టు కూడా మీకు కన్స్ట్రక్షన్ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే దానికి అప్ టు 90% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇక ఆ హౌస్ యొక్క ధర విషయం కనుక చూసుకున్నట్లయితే 167 గజాలలో ఈస్ట్ ఫేసింగ్లో కట్టినటువంటి మనకి ఆ హౌస్ వచ్చేసరికి కేవలం 89 ల్యాక్స్ అనేది చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీరు ఒకసారి బిల్డర్ని కాంటాక్ట్ అయ్యి మీరు ఆ హౌస్ గురించి పూర్తిగా తెలుసుకొని విజిట్ చేసిన తర్వాత చుట్టూ డెవలప్మెంట్స్ అన్నీ చూసుకున్న తర్వాత మీరు ప్రైస్ కూడా తప్పకుండా నెగోషియబుల్ అయితే చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. చూసారుగా అండి, ఇంత మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా నేను మీ ముందుకు తీసుకొస్తూనే ఉన్నందుకు తప్పకుండా మీరు నాకు ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ప్రాపర్టీస్ చూస్తున్న వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని అయితే కోరుతున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Having nice day.